ఒక ఐదేళ్ల పాప ప్రేమగా ఆటపాటలతో నిండిన కథ ఒకరోజు మిల్కీ ఇంటికి కొత్త అతిథి వచ్చాడు చిన్న గోధుమ రంగు కుక్క మెరిసే నీలం మెడపట్టాతో మిల్కీ ఆశ్చర్యంగా చూసింది చిన్న కుక్క ముందుకొచ్చి ముద్దుగా మురిగింది ఒక్కసారి భయపడిన మెల్లగా స్నేహం పెరిగింది ఒకరోజు మిల్కీ చేతిని ముందుకు చాపింది కుక్క మెల్లగా వెదుక్కుంది ఆహా చిన్న ముద్దు ఇచ్చింది మిల్కీ గిగిలిపోతూ నవ్వింది అప్పటి నుంచి వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు మిల్కీ బాల్ విసిరితే కుక్క పరుగెత్తి తెచ్చేది కలిసి నవ్వుతూ కలిసి తిరుగుతూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరోజు మిల్కీ పెద్ద రాయిపైకి ఎక్కుతోంది కాస్త తడబాటుగా ఉంది కానీ చిన్న కుక్క అక్కడే తన ముద్దొచ్చిన తలతో మిల్కీకి అండగా నిలిచింది అంతా అయిపోగానే మిల్కీ మంచం మీద పడి నిద్రపోతుంది పక్కనే చిన్న కుక్క ముడుచుకుని ఆమె చేతిపై తలపెట్టి నిద్రపోతుంది కలలో కూడా ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు ఇప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా మిల్కీకి తన కుక్కతోడే నిజమైన స్నేహం అంటే ఇదే కదా